యువత తలచుకుంటే ఏదైనా సాధించవచ్చునని anti drugs youth force organiser Thota Kamalakar Reddy అన్నారు. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో యువత భాగస్వాములై దేశ ఖ్యాతిని కాపాడాలన్నారు. యువతతో పాటు ప్రజలు డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాడితేనే దేశ భవిష్యత్తు ఉంటుందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో ఈ నెల 13వ తేదీ నిర్వహించే రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ టీ షర్ట్స్ను గ్రామ యువకులతో కలిసి తోట కమలాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. డ్రగ్స్ మహమ్మారి రోజురోజుకు గ్రామీణ ప్రాంతంలో విస్తరిస్తున్న నేపథ్యంలో అరికట్టేందుకు రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని చేపట్టి యువకులతో పాటు ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. 13వ తేదీన రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ పిలుపులో భాగంగా గ్రామంలో నిర్వహించే 2K run విజయవంతం చేయాలని యువతకు పిలుపునిచ్చారు. మండలంలోని అన్ని గ్రామాల్లో 2K run నిర్వహించి యువత డ్రగ్స్ బారిన పడకుండా అవగాహన కల్పిస్తామన్నారు. కార్యక్రమంలో యూత్ ఫర్ యాంటీ డ్రగ్స్ సభ్యులు మల్లేశం, లింగం, పరశురాములు, యాదగిరి, బాలరాజు, రవి, బాలరెడ్డి, రమేష్, వెంకటేష్ పాల్గొన్నారు.
యువకులు, విద్యార్థులు, గ్రామీణ ప్రాంత యువకులు ఎవ్వరు కూడా డ్రగ్స్కు అలవాటు కావద్దు, వ్యసనాలకు బానిస కాకూడదు, జీవితాలను ఖరాబ్ చేసుకోకుండా అందమైనటువంటి భవిష్యత్తును నిర్మాణం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి Siddipet runners association, anti drugs youth force ఈ రెండు సంస్థల భాగస్వామ్యంతో మేము ఈ నెల 13న చేపట్టినటువంటి 2K run, run for anti drugs అనే నినాదంతో 2K run నిర్వహించడం జరుగుతోంది. దాన్ని మొట్టమొదటిసారిగా మన ధర్మారం గ్రామంలో 13 తారీఖు శుక్రవారం రోజున ఇక్కడ పెద్ద ఎత్తున 2K run ప్రారంభించుకొని అన్ని గ్రామాల్లో ప్రతిరోజు 2K run నిర్వహిస్తూ సుమారు 10 రోజుల పాటు ఈ 2K run నిర్వహించి మిరుదొడ్డిలో 22 తారీఖు నాడు ముగింపు ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు, చిన్నపిల్లలు, విద్యార్థులు, యువకులు, ప్రతి ఒక్కరు కూడా, ఆడవాళ్ళు, మహిళలు అందరూ కూడా ఈ 2K రన్లో పాల్గొని డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగేటువంటి ఈ ఉద్యమంలో పాలు పంచుకోవాలని, డ్రగ్స్ బారిన పడకుండా మన భవిష్యత్ తరాలను కాపాడుకోవాలని చెప్పేసి మన గ్రామాలను డ్రగ్స్కు వ్యతిరేకమైనటువంటి గ్రామాలుగా, డ్రగ్స్ లేని గ్రామాలుగా, డ్రగ్స్ రహిత గ్రామాలుగా నిర్మాణం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఇప్పుడు పూర్తిగా యువత మొత్తం కూడా మత్తు వ్యవస్థలో బానిస అవుతున్నారు. కాబట్టి దానికి ఈ మత్తు వ్యవస్థ డ్రగ్స్కు ఏదైనా దానికి వ్యతిరేకంగా పూర్తి యువత కూడా అందరూ ఈ 2K రన్లో పాల్గొని డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకొని తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరు పిల్లల్ని బాధ్యతాయుతంగా పెంచి మరి పిల్లలు కూడా బాధ్యతాయుతంగా పెరిగి బాధ్యతను గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా ఈ 2K రన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరు అవగాహన కల్పిస్తూ మరి మేమందరం కూడా ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రతి యువత కూడా మాతో కలిసి రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ ప్రతి ఈ మండలంలో డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరం కూడా మనం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.